ఇమ్రాన్ భాయ్ జరు. అట్నే ఉండు.
చిన్న వర్షం రానివ్వండి, లైట్స్ రావు సార్. స్ట్రీట్ లైట్స్ మొత్తం క్లోజ్ అవుతున్నాయి.
అదర్ then వర్షం లైట్స్ ఉంటున్నాయి.
అదే వర్షం లైట్స్ ఉంటున్నాయి సార్. వర్షం వస్తే సార్ ఈవినింగ్ మాకు పాప స్కూల్కి రావడం అన్నా కష్టమే. ఈవినింగ్ అసలు వాకబుల్, మార్నింగ్ అయితే వాకబుల్ కూడా లేదు సార్. ఇవంతా వాటర్ ఫ్లో మార్నింగ్ చేస్తా కమిషనర్ సార్ చేసి.
ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. నిన్న రాత్రి భారీ వర్షం పడడంతో నిన్న అలర్ట్గా ఉండి స్థానికంగా కమిషనర్ గారిని ఆదేశాలు ఇచ్చి రాత్రి అంతా కూడా తెల్లారుజామున 3 గంటల వరకు కూడా లేచి ఉండి శానిటేషన్ టీం మున్సిపల్ కూడా కావచ్చు, జేసీబీలను పెట్టుకొని వర్కర్స్ని పెట్టుకొని కూడా అన్నీ కూడా వీలైనంత వరకు దాన్ని నీళ్ళని పంపించే ప్రయత్నం, మ్యాక్సిమం క్లియర్ చేసే ప్రయత్నం చేయడం జరిగింది. ఇలా పొద్దున లేచి కూడా నేను, కమిషనర్ గారు, నాతో పాటు ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు అందరం కలిసి కూడా ఇవాళ హుజురాబాద్ పట్టణంలో తిరగడం జరిగింది. కొన్ని మునుపు ప్రాంతాలు, అది గాంధీనగర్ కావచ్చు, బుడగజంగాల కాలనీ కావచ్చు, మామిళ్ళవాడ కావచ్చు, రెడ్డి కాలనీ కావచ్చు, ఇవన్నీ కూడా కొన్ని ఇండ్లు మునగడం జరిగింది. కాబట్టి దయచేసి వాళ్ళందరికీ కూడా వెంటనే రిలీఫ్ ఇవ్వాలని ఈ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే వాళ్ళకి పాపం బియ్యం కానీ నిత్య అవసర వస్తువులు అన్నీ కూడా ఇవాళ తడిసిపోవడం జరిగింది. కాబట్టి దయచేసి వెంటనే వాళ్ళని కూడా ఆదుకోవాలని నా హుజురాబాద్ నియోజకవర్గంలో, హుజురాబాద్ పట్టణంలో ప్రత్యేకంగా ఇవాళ ఎక్కడైతే ఇండ్లైనాయో మునిగినాయో ఆ కుటుంబాలని తప్పకుండా ఈ ప్రభుత్వం ఆదుకోవాలని మరియు కలెక్టర్ గారు కూడా ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. కలెక్టర్ గారు కూడా ఖచ్చితంగా సాయం చేస్తామన్నారు. సో వెంటనే సాయం చేస్తారని కోరుకుంటూ ఖచ్చితంగా చేయాలని కూడా మరియు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కిరణ్.